యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ అధ్యాయం. మూడవ అధ్యాయంలో ఆయన ఆ, వీళ్ళతో మాట్లాడుతూ పరిపక్వత లేని వీళ్ళతో అని మాట్లాడుతూ ఉంటున్నాడు. వాస్తవంగా ప్రభు రక్షించబడిన అందరినీ కూడా పరిపక్వతకి తీసుకొని రావడానికి కావలసిన సామర్థ్యం వాళ్ళలో పెడతా వచ్చాడు. ఇది కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో మనం చూడొచ్చు. అందరినీ పరిపూర్ణులుగా దేవుని ఎదుట నిలబెట్టడానికి అని పౌలు రాస్తున్నాడు. అంటే పరిపక్వత, ఆత్మీయ ఎదుగుదల, పరిపూర్ణులుగా అవ్వడం అనేది కొంతమందికి మాత్రమే సంబంధించింది కాదు. అది కేవలం కొంతమంది ఏర్పరచబడిన వాళ్ళు, కొంతమంది మహాభక్తులకే దేవుడు ఆ సామర్థ్యాన్ని ఇస్తాడు, ఆ పరిపక్వత వారికి మాత్రమే అని అనుకోకూడదు. ప్రతి ఒక్కరికి దేవుడు ఈ పరిపక్వతలోనికి వచ్చే ఈ సామర్థ్యాన్ని అందుబాటులో పెడతా వచ్చాడు. అయితే కొంతమంది దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు పరిపక్వతలోనికి వస్తూ ఉంటారు. చాలామంది దాన్ని పోగొట్టుకుంటా ఉంటారు. కనుక ఇక్కడ ఈ కొరింథీ సంఘానికి సామర్థ్యం ఉంటున్నప్పటికీ వాళ్ళు కేవలం కేవలము చిన్న చిన్నమైన తుచ్చమైన విషయాల కొరకు ఇంకా కట్టబడి వాళ్ళ పరిపక్వతకి రాలేకపోతా ఉంటున్నారు. అందుకని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఇంకా నేను మీకు పాలిస్తున్నట్టే ఉంది, ఎందుకంటే మీరు ఇంకా ఎదగలేదు, మీరు ఇంకా వయసు పెరిగింది తప్ప మీలో పరిపక్వత ఏమాత్రం పెరగలేదు. వాళ్ళ పరిపక్వత పెరగలేదు అనే దానికి ఏంటి రుజువు అనంటే మూడు రుజువులు ఇస్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది, మీరు ఇంకా శరీరంలో అతిశయిస్తూ ఉంటున్నారు. నాకు ఇది ఉంది, నాకు అదొచ్చు, నాకు ఇంతుంది, లేకపోతే నేను పౌలు వాడిని, నేను అపోలో వాడిని, మనుషుల్లో అతిశయిస్తూ ఉంటున్నారు. యేసు క్రీస్తు ప్రభు తప్ప వేరు దాంట్లో అతిశయించేవాడు పిల్లవాడు అన్నట్టే పౌలు రాస్తా ఉంటున్నాడు. పాలు తాగే పిల్లోడు అని రాస్తా ఉంటున్నాడు. ఆత్మీయంగా నిజంగా పాలు తాగే పిల్లల లాంటి స్థితిని ఇక్కడ అపోస్తలుడైన పౌలు వారి ముందు పెడతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన రెండవ విషయాన్ని కూడా చెప్తా ఉంటున్నాడు, మీరు అసూయతో ఉన్నారు. ఇంకా మూడోది, మీలో కలహాలు ఉన్నాయి. ఈ మూడు పిల్ల చేష్టలకి పౌలు పో పోలుస్తూ అంటున్నాడు, ఎవరైతే రక్షించబడలేదో వాళ్ళు ఇలాంటి పనులు చేస్తూ ఉంటున్నారు. వాళ్ళు చేసుకునే ఇలాంటి పనులు మీరు ఇంకా చేసుకుంటున్నారు అని అంటే మీరు పిల్ల చేష్టలు, మీరు పాలు తాగే పసిపిల్లల స్థితిలో ఉన్నారు. మీకు ఎంత జ్ఞానం అని ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, కానీ దీనికి కొలబద్ద ఏంటి అని ఆయన చెప్తూ మన యొక్క స్వభావంలో ఎంత మార్పు వచ్చింది, ఇదే మన పరిపక్వత యొక్క కొలబద్ద తప్ప మనకెంత తెలుసు, మనకెంత వచ్చు, మనం ఏం చేస్తున్నాం, ఇది కాదు మన ఆత్మీయ జీవితం యొక్క కొలబద్ద. నాలుగు ఐదు వచనంలో ఆయన అంటున్నాడు, కొంతమంది మేము పౌలు వారము, మేము అపోలో వారము అని అంటున్నారు. మీకు ఏమన్నా బుద్ధుందా? అపోలో పౌలు ఎవరు? వీళ్ళు దేవుని యొక్క సేవకులు కదా, వీళ్ళు మనుషులు కదా, మీరు ఇంకా మనుషుల వారం అని చెప్పుకుంటా ఉంటున్నారు. మీరు క్రీస్తుకు సంబంధించిన వాళ్ళు. ఇంత గొప్ప గుర్తింపు వదిలిపెట్టి ఈ పనికి మాలిన గుర్తింపు ఎందుకు తెచ్చుకుంటా ఉంటున్నారు? మేము ఎవరము? మేము కేవలం దేవుడు మాకు ఇచ్చిన పని మేము చేశాం, దాన్ని బట్టి మీరు విశ్వసించారు. అయినంత మాత్రం మేమేదో చేసినందుకు, లేకపోతే మేము మిమ్మల్ని రక్షించినందుకు మీరు మమ్మల్ని ఎందుకు చూస్తున్నారు అన్నట్టు పౌలు చాలా కోపంతో వాళ్ళని గద్దిస్తూ ఉంటున్నాడు. ఈ చివరి దినాల్లో కూడా, ఈ చివరి యుగంలో ఇది విపరీతంగా పెరిగిపోతా ఉంది. రెండు వేల సంవత్సరాల క్రితమే వీరాభిమానులు ఉంటే ఈ రోజుల్లో ఇంకెంత వీరాభిమానత్వం పెరుగుతుంది. ఎంత గొప్ప దైవ సేవకుడైనా, ఎంత గొప్ప దేవుని వ్యక్తి అయినా, ఎంత గొప్ప అపోస్తుడైనా పౌలే అంటున్నాడు మనుషుల్లో వచ్చే వాడు సేవకుడు మాత్రమే, అంతే. ఎవరిలో అతిశయించు, నాకు ఫలానోళ్ళు తెలుసు, ఫలానోళ్ళతో నేనున్నాను, ఫలానోళ్ళతో నేను తిరిగాను, దీనంత మూర్ఖత్వం, దీనంత బుద్ధి లేనితనం, అంధత్వము ఇంకేమన్నా ఉందా అని పౌలు అంటున్నాడు. దానికి కారణం కింద రాస్తా ఉంటున్నాడు. నేను విత్తాను, అపోలో నీరు పోశాడు, వృద్ధిలోనికి తీసుకుని వచ్చింది దేవుడు. ఆయన మాకు ఇచ్చిన పని మేము నమ్మకంగా చేశాం. ఒకవేళ ఆయనే నాకు ఈ పని ఇవ్వకపోతే నేను విత్తేవాడిని కాదు, ఆయనే కనుక ఈ పని ఇవ్వకపోతే అపోలో నాటేవాడు కాదు, నీళ్లు పోసేవాడు కాదు. ఒకవేళ మేము ఇద్దరం ఈ పని చేసి దేవుడు వృద్ధిలోనికి తీసుకొని రాకపోతే ఏది ఫలింపులోనికి రాకుండా మొత్తం ఎండిపోయేది కదా. అన్నిటికీ కారణం దేవుడే. దేవుడే మమ్మల్ని పంపించాడు, దేవుడే మాలో నుండి పనిచేశాడు, దేవుడే దాన్ని వృద్ధిలోకి తీసుకొని వచ్చాడు. ఇంకా అతిశయించడానికి మేమే మేమే పాటి వారము, మాలో మీరు అతిశయించడం ఎంత బుద్ధిహీనత. ఆ తర్వాత ఆయన అంటున్న మాట, మాకు ఆయన జీతం ఇస్తాడు అంతే, అక్కడితో అయిపోతుంది. ఇప్పుడు మనం ధాన్యం కొన్నాము అని అంటే ఆ ధాన్యము ఎంత బాగుందో చూసి దానికి కావాల్సిన డబ్బులు ఇచ్చేస్తాం, అక్కడితో అయిపోతుంది. అంతేగాని ధాన్యంను చూసి రైతెవరు, కోత కోసిన కూలోడు పేరేంటి అని ఎవరు అడగరు కదా. అట్లానే ధాన్యము ఎట్లయితే దాని విలువను బట్టి దానికి జీతం వచ్చేస్తుందో, పౌలుకి అపోలోకి దేవుడు వాళ్ళు చేసిన పనికి జీతం ఇస్తాడు అంతే తప్ప, ఈ కొరింథు సంఘం వాళ్ళలో వచ్చే కూలోళ్ళు అతిశయించడం, రైతు పేరు చెప్పుకొని అతిశయించడం ఎంత బుద్ధిహీనత కదా. ఇక్కడ ఇంకా ముందుకెళ్తూ పౌలు అంటున్నాడు, మీరు దేవుని యొక్క కట్టడై ఉన్నారు, మీరు దేవుని యొక్క పొలమై ఉన్నారు అని చెప్తా ఉంటున్నాడు. ఆయన పొలం గురించి మాట్లాడి ఇప్పుడు కట్టడ గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. కట్టడ గురించి ఆయన మాట్లాడుతూ ఏమంటున్నాడు అని అంటే, ఈ మాటని పేతురు రాస్తా ఉంటున్న మాటని కలిపితే మనకు చక్కగా అర్థమవుతుంది. పేతురు అంటున్నాడు, యేసు ప్రభువారు మూలరాయి అంటున్నాడు. అంటే ఆ మూలరాయిని ఆధారం చేసుకొని మిగిలిన రాళ్ళన్నింటినీ వరుసలో కడతారు, ఆ మూలరాయిని ఆధారం చేసుకొని. కనుక యేసు ప్రభుని ఆధారం చేసుకొని మన జీవితాలు సరి చేయబడాలి. పేతురు రాస్తున్నాడు, మనమే సజీవమైన రాళ్ళం. కాబట్టి ఆయన అక్కడ కట్టే మందిరము యేసు ప్రభుని ఆధారం చేసుకొని మన జీవితాలను ఎప్పుడైతే మార్చుకుంటామో, ఈ యేసు ప్రభుని ఆధారం చేసుకొని మారిన జీవితాలే ఆ మందిరం యొక్క పదార్థము, ఆ మందిరం యొక్క సరుకు అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ ఈ సత్యాన్ని పౌలు వేరే రకంగా తీసుకొని వస్తూ ఏమంటున్నాడంటే, నేను నేర్పరి అయిన పనివాని వలె పునాది వేశాను. ఈ పునాది అంతటికి మూలం ఏంటి అంటే యేసు ప్రభు. యేసు ప్రభు అనే ఈ మూలరాయి మీద నేను పునాది వేస్తా వచ్చాను. ఇప్పుడు మీరు ఈ పునాది మీద కడతా ఉంటున్నారు. మీరు ఈ పునాది మీద కట్టేటప్పుడు విలువైన విధానంలో కట్టాలి. ఒకవేళ గనక వజ్రాల పునాది, వజ్రాల పునాది మీద గడ్డి గుడిసె ఎవరైనా వేసుకున్నారనుకోండి, ఏమన్నా విలువ ఉంటుందా? మంట వచ్చినప్పుడు వజ్రాలు నిలబడితే గడ్డి గుడిసె పడిపోద్ది. కనుక పౌలనే మాట అదే, ఇంత విలువైన పునాది అయిన క్రీస్తు మీద మీరు కడతా ఉంటున్నారు. ఏం కడుతున్నారు? మీ జీవితాలే ఆ కట్టడికి సరుకు. మీ జీవితాల్ని మీరు పెట్టుకుంటా ఉంటున్నారు ఈ ఈ పునాది అయిన క్రీస్తు మీద. మీరు మీ జీవితాల్ని ఈ పునాది అయిన క్రీస్తు మీద పెట్టుకొని కడతా ఉంటున్నప్పుడు మీ జీవితం గనక గడ్డిలాగా, కర్రలాగా, ఇలాంటి పనికి మాలిన వస్తువుల్లాగా గనక ఉంటే దానివల్ల ఏం లాభము? అది తాత్కాలికమైంది. ప్రభు పరలోకపు మంట, ప్రభు పరలోకపు విలువల పరీక్ష ఎప్పుడైతే వస్తుందో ఇవన్నీ భౌతికమైనవి పోతాయి. అసూయలు, కలహాలు, గర్వం ఇదంతా కొయ్యకాల్లాగా కాలిపోతుంది. మొత్తం కాలిపోతే ఆ రోజు ఏం జీతం దొరుకుతుంది? ఒకవేళ గనక ఈ అద్భుతమైన పునాది మీద వెలగల రాళ్ళు, బంగారము, వెండి ఇట్లా విలువైన వాటితో కట్టామనుకో, ఆ రోజు ప్రభు పరీక్షించినప్పుడు నిలబడతారు. కనుక ఆయన ఇవన్నీ రాసి చివరిలో అంటున్నాడు, మీరు దేవుని ఆలయమని ఎరగరా? దేవుని ఆత్మ మీలో నివసిస్తుందని మీరు ఎరగరా? కాబట్టి మనమే దేవుని ఆలయం కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలయం పరిశుద్ధాత్మ దేవునికి తగినట్టు, క్రీస్తుకి తగినట్టు మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మనం దేవుని కట్ యోగ్యమైన కట్టడిగా సిగ్గుపడనక్కర్లేకుండా ఉంటాం. నాలుగో అధ్యాయానికి వచ్చి ఆయన అంటున్నాడు, మేము దేవుని యొక్క సేవకులం, గృహ నిర్వాహకులము అని అంటున్నాడు. సేవకులు, గృహ నిర్వాహకులు అని అంటే వాళ్ళ ఘనత రావడానికి వాళ్ళకి అర్హతే లేదు. వాళ్ళ పనేంటి, వాళ్ళ కొలబద్ద ఏంటి, ఒక సేవకుని యొక్క కొలబద్ద ఏంటి అని అంటే ఆయనకి ఎంతమంది ఉన్నారు, ఆయన ఎంత గొప్పవాడు, లేకపోతే ఆయన గురించి ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, ఇవి ఏవి లెక్కకు రావు. ఒక సేవకుని యొక్క కొలబద్ద ఏంటి అని అంటే పని నమ్మకంగా చేశాడా లేదా, అంతే, అయిపోయింది. కాబట్టి పౌలు అంటున్నాడు, మా యొక్క కొలబద్ద ఏంటంటే నమ్మకత్వం, అంతే. దీనికి జనం ఏమనుకుంటున్నారో అనవసరం, మేమేమనుకుంటున్నామో అనవసరం, అందరికీ ఏమనిపిస్తుందో కూడా అనవసరం. పిలిచిన దేవునికి మేము నమ్మకస్తులుగా అనిపిస్తున్నాం, మా కొలబద్ద సరిపోయినట్టు. ఆయన మా జీతం మాకు ఇస్తాడు. ఆయన ఆయన ఆ దినాన్న నన్ను లెక్క పెట్టేవాడు. కనుక పూర్తిగా దేవుని మీద, దేవుని సేవకుడిని, నేను సేవకుడిని మాత్రమే. ఒక సేవకుడికి ఘనత ఎప్పుడు ఇవ్వకూడదు. ఒక ఒక గృహ నిర్వాహకుడి యొక్క గొప్పతనం ఏంటి అని అంటే తన విశ్వాసత, తన నమ్మకత్వం తప్ప, అంతే తప్ప ఎంతమంది జనము, ఎంత ఫలింపు, ఎంత గొప్ప ఆ ప్రతిఫలం, ఇవి ఏవి తన గుర్తింపుకు అవసరం లేదు. అందుకే వీళ్ళు నేను మేము దేవుని సేవకులం, దేవుని యొక్క గృహ నిర్వాహకులం కనుక నమ్మకత్వమే మా కొలబద్ద అని చెప్తున్నారు. మీరు ఊరికనే త్వరపడి మీరు న్యాయాలు విధిస్తూ ఉంటున్నారు, మీరు ఊరికనే తీర్పు విధిస్తూ ఉంటున్నారు. ఆ చివరి దినంలో ఆయన తీర్పు విధిస్తాడు. పనికి పెట్టుకుంది ఆయన, ఆయన తీర్పు విధిస్తాడు. ఆ రోజు వరకు ఆగండి అని చెప్తున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, ఈ విషయాలన్నీ పౌలైన నాకు అపోలోకి మేము అన్వయించుకుంటున్నాం. ఎందుకనంటే మీరు అనవసరంగా మమ్మల్ని మా బట్టి మీరు ఊరికే ఉప్పొంగుతూ ఉంటున్నారు, మాకొద్దు అని అంటే మా బట్టి మీరు ఊరికే ఉప్పొంగుతున్నారు, ఎంత రాయబడి ఉందో దాన్ని దాటి మీరు వెళ్ళిపోతున్నారు అని చెప్తున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, మీరు ఏం పెద్ద గొప్పోళ్ళు, మీరు మీ దగ్గర మీరు పొందంది ఏముంది? మన దగ్గర ఒక్క వస్తువు కూడా మన లోపల నుంచి మనంత మనం తయారు చేసుకుంది ఏదీ లేదు. ఒక్క వస్తువు కానీ మనం ఇలా తయారు చేసుకోలేము, అన్నీ బయట నుంచి వచ్చిందే. కనుక వాళ్ళు అంటున్నాడు, మీ దగ్గర ఏముంది మీకు బయ పొందంది, మీరు గర్వించడానికి ఏముంది, బయట నుంచి తీసుకునేదే కదా, మీదంటూ ఏం లేదు కదా. ఆత్మీయంగా వస్తే అసలే మన దగ్గర ఏమి లేదు. ఆ తర్వాత అంటున్నాడు, మేము క్రీస్తు కొరకు బుద్ధిహీనమయ్యాము, క్రీస్తు కొరకు బలహీనమయ్యాము, మేము అపోస్తులము అని అంటే మేమేదో పెద్దోళ్ళం కాదు. అపోస్తులం అంటే ప్రభు మమ్మల్ని ఆ ఈ వరుస యొక్క చివర్లో పెట్టాడు, ప్రపంచం చూడ్డానికి పెట్టాడు. ఏం చూడ్డానికి పెట్టాడు అని అంటే యేసు ప్రభు వారు చెప్పిన బోధలన్నింటినీ అక్షరానుసారంగా వీళ్ళు పాటిస్తూ ఉంటున్నారు. తిడితే ఆశీర్వదిస్తున్నారు, ఎదురెళ్తే దీవిస్తున్నారు, హింసిస్తే ప్రేమిస్తున్నారు. యేసు ప్రభువారి యొక్క బోధల్ని అక్షరానుసారంగా వీళ్ళు నెరవేరుస్తూ ఉంటున్నారు. ఈ అపోస్తులు పూర్తిగా క్రీస్తు మాటకి విధేయత చూపిస్తే ఈ అపోస్తుల్ని ఆయన చివర్లో పెట్టాడు అని చెప్తా ఉంటున్నాడు. చివర్లో ఉంటున్న మేము ఈ ప్రపంచానికి వేడుకగా ఉన్నాం. మేము ఎవరన్నా మమ్మల్ని హింసిస్తే మేము ఎదురాడట్లేదు కాబట్టి, మేము తిట్టట్లేదు కాబట్టి అందరూ మమ్మల్ని పనికిమాలినోళ్ళు, చేతగానోళ్ళు, అక్కడికి రానోళ్ళు, తక్కువ వాళ్ళు అని తీసి పారేస్తున్నారు. మేము దుమ్ములాగున్నాము, మేము స్కమ్ ఆఫ్ the world, లోకంలో తృణీకరించబడిన వాళ్ళలాగా బయట కనిపిస్తున్నాము. కాబట్టి మీరు మిమ్మల్ని సిగ్గుపరచడానికి మాట చెప్పట్లేదు, కానీ మా మా వాస్తవాన్ని నేను ఈ మాటని మీకు చెప్తున్నాను అని అంటాడు. అని ఆ తర్వాత అంటాడు, చాలామంది గార్డియన్స్ ఉన్నారు, అయితే పదివేల మంది మీకు ఉపదేశకులు ఉన్నారేమో, కానీ తండ్రులు లేరు. తండ్రి అనేవాడు ఏ లబ్ధి ఆశించకుండా మీకు ఇచ్చేవాడు, స్వార్థం లేకుండా ఇచ్చేవాడు, మీ దగ్గర నుంచి ఏం కోరుకోకుండా మీ యోగ క్షేమాల్ని కోరేవాడు. అలాంటి తండ్రులుగా మేము ఉన్నాము, మా మమ్మల్ని పోలి నడుచుకోండి అని చెప్తున్నాడు. తిమోతిని మీ దగ్గరికి పంపిస్తూ ఉంటున్నాను. కొంతమంది నేను రావట్లేదని చెప్పి విర్రవీగుతూ ఉంటున్నారేమో. అయితే దేవుని రాజ్యము అని అంటే వట్టి మాట కాదు. దేవుని రాజ్యం అంటే శక్తి. దేనికి శక్తి? ఏదో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఈ శక్తి కాదు. అసూయల్ని, అతిశయాన్ని, ఆ తర్వాత కలహాల్ని దాటే శక్తి. అంతేకాకుండా ఏంటి దేవుని రాజ్యంలో ఉండే శక్తి అని అంటే అది క్రీస్తు యొక్క మాటలకి లోబడే శక్తి, తృణీకారం తట్టుకొని ప్రేమించే శక్తి, శ్రమను తట్టుకునే శక్తి, ఇలాంటి శక్తి ప్రదర్శిస్తే ఇది నిజంగా దేవుని రాజ్యం అని చెప్తా ఉంటున్నాడు. చివరి మాటలు అంటున్నాడు, నేను మీ దగ్గరకు వచ్చేటప్పటికి క్రమశిక్షణ దండంతో రావాలా, లేకపోతే మృదుత్వం అనే ఆత్మతో రావాలా? మీ జీవితాన్ని సరి చేసుకోండి అంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనాల యొక్క సత్యాన్ని మేము అన్వయించుకోవడానికి నేర్పిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.